Prabhas mania pan India range లో ఉంది. మూవీలో కంటెంట్ ఉన్నా హీరోగా ప్రభాస్ కటౌట్ చాలు కలెక్షన్లు కొల్లగొట్టడానికి. అందుకే పాన్ ఇండియా రేంజ్ ని దాటి పాన్ వరల్డ్ మూవీస్ తో ముందుకొస్తున్నాడు ప్రభాస్. ప్రతి చిత్రం భారీ బడ్జెట్ తో ప్రతిష్టాత్మకంగా రూపొందుతున్నవే కావటం విశేషం. కానీ సినిమా నిర్మాణం ఒక ఎత్తైతే దానిని ప్రేక్షకుల వరకు తీసుకెళ్లటం మరొక ఎత్తు. ఎంతో అద్భుతంగా రూపొందించిన పలు చిత్రాలు సరైన పబ్లిసిటీ లేక చతికిలబడిన దృష్టాంతాలు ఎన్నో ఉన్నాయి. అందాల భామ పూజా హెగ్డేతో కలిసి ప్రభాస్ నటించిన రొమాంటిక్ మూవీ రాధే శ్యామ్ రెండు వేల ఇరవై రెండు జనవరి పద్నాలుగున సంక్రాంతి కానుకగా రిలీజ్ చేయనున్నట్లు మేకర్స్ గతంలో ప్రకటించారు. కానీ కరోనా థర్డ్ వేవ్ కారణంగా రిలీజ్ ని పోస్ట్ పోన్ చేశారు. ప్రభాస్ ఫ్యాన్స్ తో పాటు సినీ ప్రియులు కూడా రాధే శ్యామ్ రిలీజ్ కోసం గత రెండు సంవత్సరాలుగా ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో మార్చి పదకొండున వరల్డ్ వైడ్ గా రాధే శ్యామ్ రిలీజ్ కాబోతున్నట్లు విశ్వసనీయ సమాచారం. కానీ మేకర్స్ నుంచి ఎలాంటి పబ్లిసిటీ హడావిడి లేదు. ప్రభాస్ లాంటి పాన్ ఇండియా స్టార్ మూవీ అంటే నెల రోజుల నుంచి మీడియా హడావిడి ఓ రేంజ్ లో ఉండాలి. కానీ అదేమీ కనిపించటం లేదు. పలు రాష్ట్రాలలో ప్రమోషన్ ఈవెంట్స్ అదరగొట్టేస్తూ ఉండాలి. అలాంటిదేమీ లేకుండా సైలెంట్ గా ఉన్నారు. ఇంత సైలెన్స్ ని రాధే శ్యామ్ టీం ఎందుకు మెయింటైన్ చేస్తుందనే అనుమానాలు నెలకొన్నాయి. మళ్లీ రిలీజ్ ని పోస్ట్ పోన్ చేస్తారేమో అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇవేవీ కారణం కాదని నిర్మాతలు వ్యూహాత్మకంగానే పబ్లిసిటీని లైట్ తీసుకున్నారని చెబుతున్నారు సినీ విశ్లేషకులు. అసలే ప్రభాస్ హీరో, అతనికి జతగా బ్యూటీ పూజా హెగ్డే రొమాంటిక్ జోనర్. దాంతో ఇప్పటికే విపరీతమైన పబ్లిసిటీ రాధే శ్యామ్ సొంతం చేసుకుంది. నిర్మాతలు పబ్లిసిటీ టూర్లు పెడితే సినిమాపై అంచనాలు ఆకాశాన్నంటుతాయి. భారీ హైప్ క్రియేట్ చేస్తే ప్రేక్షకులు అసంతృప్తికి లోనయ్యే పరిస్థితి రావచ్చు. తక్కువ హైప్ తో రిలీజ్ చేస్తే ఘన విజయం పొందొచ్చు. ఇలా ఆలోచించి నిర్మాతలు రాధే శ్యామ్ పబ్లిసిటీని లైట్ తీసుకున్నారు అనే టాక్ వినిపిస్తోంది. అయితే భారీగా కాకపోయినా ఒక మోస్తారుగా అయినా పబ్లిసిటీ చేయాలని కోరుతున్నారు ప్రభాస్ ఫ్యాన్స్. ఇక ఏం జరుగుతుందో చూద్దాం మరి.